అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో సత్యనారాయణ స్వామి వ్రతం ప్రసాదం అండి. ఇది అన్నవరం స్టైల్లో అదే టేస్ట్తో అదే విధంగా చూపిస్తున్నాను. ఇంట్లోనే ఆ టేస్ట్తోనే ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇలా చేసుకొని నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఈ కొలతలతో ఈ విధంగా ట్రై చేయండి, అచ్చము అన్నవరం ప్రసాదం లాగానే ఉంటుంది. ఎలాంటి డౌట్ లేకుండా ఈ విధంగా చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని, ఇది గోధుమ రవ్వ అండి, ఇలా బ్రౌన్గా ఉన్నది తీసుకోవాలి. ఈ ప్రసాదానికి ఈ రవ్వనే తీసుకోవాలండి. ఒక కప్పు తీసుకుంటున్నాను. తీసుకొని నెయ్యి అలాంటిది ఏమి వేయకుండా ఈ రవ్వనే ఇలా వేయించుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా కలర్ మారుతుంది, వైట్గా అవుతుంది, లైట్ వెయిట్గా కూడా అవుతుందండి. ఆ పచ్చి వాసన పోయినట్టుగా ఉండి చాలా బాగుంటుంది. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే కడాయిలో 3 కప్పుల నీళ్ళు వేస్తున్నాను. నాకైతే 3 కప్పులు కరెక్ట్గా సరిపోయింది. కావాలంటే తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. ఇక్కడ నీళ్లు మరిగించుకోవాలి. 3 కప్పులు వేసుకొని నీళ్లు మంచిగా మరిగిన తర్వాత మనం ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ రవ్వ వేసుకోవాలి. రవ్వ వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టేసి మీడియం టు హై ఫ్లేమ్లో మంచిగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఈ రవ్వ మొత్తం గట్టిపడే వరకు రవ్వ కూడా మంచిగా ఉడకాలి. నేను చూపిస్తాను చూడండి. ఈ రవ్వ ఉడికితేనే దీని రుచి అనేది చాలా బాగుంటుంది. మనం ఇది చక్కెర గిన్నె వేసిన తర్వాత రవ్వ ఉడకదండి, అందుకని మొత్తం ఇది రవ్వని మంచిగా ఉడికించుకోవాలి. ఒకవేళ మీకు మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఉడికిస్తున్నాను. ఇది చూడండి గట్టిపడింది. నేను ఉడికేది కూడా చూపిస్తాను. ఇది ఇలా ఈ రవ్వని తీసుకొని ఇలా ఒక పలుకు తీసి చూస్తే మంచిగా ఇలా మెత్తగా ఉడకాలి, అంతవరకు ఉడికించుకోవాలి. మనం చక్కెర గిన్నె వేసిన తర్వాత సరిగా ఉడకదండి. ఇలా మంచిగా ఉడికిన తర్వాతనే చక్కెర గిన్నె వేసుకోవాలి. ఒకవేళ మీకు ఇప్పుడు ఉడకలేదు అనిపిస్తే వేడి నీళ్ళు ఇంకొక కప్ అయినా అరకప్పు అయినా వేసి ఉడికించుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు దీంట్లో ఒక అరకప్పు చక్కెర వేశాను. ఇలా రవ్వ ఉడికిన తర్వాత ముందుగా అరకప్పు చక్కెర వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఆ చక్కెర వేసిన తర్వాత నీళ్ళలాగా అవుతుంది కదా, మళ్ళీ మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇలా లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత కొద్దిగా ఉడికిన తర్వాత నేను ముప్పావు కప్పు బెల్లం వేస్తున్నానండి. మీరు 1 కప్ అయినా వేసుకోవచ్చు, లేదా అరకప్పు అయినా వేసుకోవచ్చు. ఈ బెల్లం అనేది మీ టేస్ట్కి తగినంత వేసుకోవచ్చు. ఇలా ముప్పావు కప్పు బెల్లం వేసుకొని మంచి కలుపుకొని ఈ బెల్లం వేసిన తర్వాత కూడా లో ఫ్లేమ్లో పెట్టే అది ఉడికించుకుంటుండాలి. ఇక్కడ నేను ఇది పట్టిక అంటారండి, ఫిట్కారీ అని కూడా అంటారు. ఇది మామూలుగా బ్యూటీ వాటికి కానీ లేదా నీళ్ళు క్లీన్ చేయడానికి కానీ వాటికి యూజ్ చేస్తారు. ఇదేమో మామూలుగా పట్టిక బెల్లం అండి, మిశ్రీ మనం ఇంట్లో మామూలుగా వాడతాం కదా అది, ఇది మిశ్రీ. ఇదేమో పచ్చకర్పూరం అండి. మూడు ఒకేలాగుంటాయి కానీ ఈ పచ్చకర్పూరం ఏమో ఇలా ఉంటుందండి. మనము ప్రసాదాలలో అలా హారతి ఇవ్వటానికి దేవుడి దగ్గర అలా వాడతాం కదా, ఇది పచ్చకర్పూరము. ఇదేమో పట్టిక బెల్లము. అది పట్టిక బెల్లం దీంట్లో మనకు అవసరం లేదండి.
ఇక్కడ నేను కొద్దిగా అంత పచ్చకర్పూరం ఇంతంత తీసుకున్నానండి. కొద్దిగానే వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇది పచ్చకర్పూరం ఇంత తీసుకున్నాను. దీన్ని పట్టిక అంటారు, లేదా ఫిట్కారీ అంటారు, ఆలం అంటారండి. ఇది ఇంత తీసుకున్నానండి. ఇక్కడ కొద్దిగా కుంకుమ పువ్వు కూడా తీసుకున్నానండి. అలాగే ఇది జాజికాయ పొడి అండి. ఈ జాజికాయ పొడి ఇగో ఇంత తీసుకున్నాను చూడండి, చూపిస్తున్నాను. కొద్దిగా అంత తీసుకుంటే సరిపోతుంది. ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ ఖచ్చితంగా వేసుకోవాలి. ఇక్కడ ఒక 1 టీ స్పూను ఇలాచి పౌడర్ వేసి తీసుకున్నాను. ఇవన్నీ తీసుకొని వేయటం వల్ల అచ్చము అన్నవరం ప్రసాదం లాగానే ఉంటుందండి ఫ్లేవరు, టేస్ట్ అనేది. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనం ఇది ఉడికిపోయిందేమో చూద్దాము. ఉడికిపోయింది, ఇంకా కొద్దిగా ఉడకాలి. ఇప్పుడు దీంట్లో ఈ పచ్చకర్పూరాన్ని ఇలా నలిపి వేస్తున్నాను. అన్నీ ఇలా వేసేసుకొని కలుపుకొని మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టి ఒక 3-4 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇంకా కొద్దిగా నీళ్ళలాగా ఉంది కదా, అది మొత్తము కొద్దిగా గట్టి పడే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కొద్దిగా గట్టి పడే వరకు ఉడికించుకోవాలి మూత పెట్టేసి. చూడండి, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇంకా కొద్దిగా ఉడకాలి అనగా లాస్ట్లో పైన ఒక అరకప్ పైన లేదా 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నానండి. నేనైతే మామూలుగా ఇంట్లో చేసిన నెయ్యి వేస్తున్నాను, ఆవు నెయ్యి వేయండి. ఇలా నెయ్యి వేసి కలపకుండా అలాగే పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో అలాగే పెట్టేసేయాలి. అలాగైతే చాలా రుచిగా చాలా బాగుంటుంది. చూడండి, రెడీ అయిపోయింది. ఇది ఇంకా చల్లారిన తర్వాత ఇంకా కొద్దిగా ఇలా గట్టిగా అవుతుందండి. ఆ వేడికే ఉడికిపోయి సరిపోతుంది. మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాలు అలా పక్కన పెట్టేస్తే సరిపోతుంది. నేను పొయ్యి పైన అలాగే పెట్టేశానండి ఒక 2 నిమిషాలు. చక్కగా రెడీ అయిపోయింది చూడండి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది, దింపేసుకుంటే. ఈ విధంగా చేసుకొని నైవేద్యంగా పెట్టుకుంటే మనము దీంట్లో పట్టిక వేసాం కదండి, అది వేయటం వల్ల ఇది గట్టి పడకుండా చాలా బాగుంటుంది. రోజంతా కూడా చాలా బాగుంటుందండి. నేను ఇలా అరిటాకులో సర్వ్ చేస్తున్నానండి. ఇలా అరిటాకులో పెట్టిన తర్వాత దీంట్లో నట్స్ ఏమీ వేయొద్దండి, వేసుకోని అవసరం లేదు. ఇలాగే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు కావాలంటే కాజు, బాదాం అలాంటివి ఏవైనా మీకు ఇష్టం ఉన్నాయి ఫ్రై చేసి వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగానే ఇలా డెకరేషన్ కోసమే కొద్దిగానే కాజు ఇలా ఫ్రై చేసి వేసాను, నేతిలో ఫ్రై చేసి వేస్తున్నానండి, పైన వేస్తున్నాను. ఇవి జస్ట్ ఆప్షనల్ మాత్రమే. ఇలా వేసి ఇలా వేడిగా ఉన్నప్పుడే ఈ ఆకును అనేది ఇలా మడత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఏదైనా బరువు పెట్టి అలాగే వదిలేస్తే చాలా బాగుంటుంది. ఆ ఫ్లేవర్ అనేది దానికి ప్రసాదానికి పట్టి చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.